ఎట్ ఏ వన్ టైంలోని మన ప్లాట్ఫామ్ ఒకే ప్లాట్ఫామ్లోని మనది యూట్యూబ్లోని, ఫేస్బుక్లోని, ఇన్స్టాగ్రామ్లో మూడిట్లో లైవ్ చేస్తున్నాను ఇప్పుడు నేను. బేగా త్వరగా లైవ్లో మీరు బేగా జాయిన్ అవ్వండి, ఎందుకంటే నేను వెయిట్ చేస్తున్నాను మీ లైవ్లో. ఇప్పుడు కొన్ని కలెక్షన్స్ నేను తీసుకొచ్చాను, అది మీ దివాళీలోనైనా మన సంక్రాంతికైనా దేనికైనా సరే మీరు పెట్టుకొని ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు అనమాట. మంచి మంచి కలెక్షన్, కొత్త కొత్త కలెక్షన్స్ ఏవైతే వచ్చాయో అవన్నీ నేను తీసుకొచ్చాను. ఇప్పుడు కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను, ఎందుకంటే లైవ్ మనం పెద్ద చేయకూడదు. కొన్ని కలెక్షన్స్ నేను చూపిస్తాను. అందులో మీకు ఏమైనా నచ్చితే ఒక నంబర్ ఉంది స్క్రీన్, ఈ నంబర్కి మీరు ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి, లేకపోతే నోట్ నోట్ చేసుకోండి. ఈ నంబర్కి మీరు ఈజీగా మీరు మెసేజ్ అయినా కాల్ అయినా చేసుకోవచ్చు. నంబర్ మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, లేకపోతే పెన్ను పేపర్ పెట్టుకొని నోట్ చేసుకోండి. ఓకే పదండి, మనం ఇప్పుడు కలెక్షన్స్ చూద్దాం. ఇప్పుడు ముందుకు ఫెస్టివల్ వచ్చేసింది, మనది ఎలాగో దసరా ఇప్పుడు ఎలాగో అయిపోయింది, ఇప్పుడు మనది దివాళీ ఉంది, ముందుకి ముందుకు మన మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి collections, men's wear collection, kids wear collections, అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఉంటాయి.
అన్న మెన్స్ వేర్ కలెక్షన్ దొరుకుతుందా అన్న?
అది కూడా single and single one stop destination మన అజ్మేరా ఫ్యాషన్లోనే. కలెక్షన్ గురించి మనం ఇది మాట్లాడితే టిష్యూ సిల్క్లోని చాలా బాగుంది ఫ్యాబ్రిక్ చూడండి, సిరోస్కి వర్క్ అయింది, డిజిటల్ ప్రింట్లో చాలా బాగుంది చూడండి, కలంకారీ టైప్లో ప్రింట్ అయింది మొత్తం, చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్స్ మా దగ్గర చాలా ఉన్నాయి. టెసల్స్ గురించి మాట్లాడితే టెసల్స్ కూడా ఇందులోని బిగ్ వస్తాయి చూడండి, ఇలాంటి టెసల్స్ వస్తాయి. ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్స్ అండి, ఫెస్టివల్లో కూడా బాగా రన్నింగ్లో ఉంటాయి. ఇవి మీకు ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసి నంబర్ పెట్టాను కదా నేను మీకు, మళ్ళీ మళ్ళీ నేను మీకు నంబర్ చెప్తున్నాను. ఈ నంబర్కి మళ్ళీ మళ్ళీ మీరు మెసేజ్ చేయండి, లేకపోతే ఇప్పుడే కాల్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సాడీ ఒకవేళ మీకు నచ్చితే ఇప్పుడే ఆర్డర్ పెట్టండి.
అన్న మినిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న?
Minimum investment only and only twenty five to thirty thousand, fifty thousand invest చేస్తే ఇంకా మంచిది మీకు, ఇంకా కలెక్షన్స్ మీకు వస్తాయి. ఇది చూడండి, ఇది గాజీ సిల్క్ అంటారు మన దగ్గర, ఇక్కడ సాఫ్ట్ ఉంటుంది బాగా చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి ఒకసారి.
అన్న మన షాప్ ఎక్కడ అని అడుగుతున్నారు అన్న.
మన షాప్ వచ్చేసి సూరత్లోనే ఉంది. సూరత్కి వచ్చేయండి, డైరెక్ట్ స్టేషన్, రైల్వే స్టేషన్ నుంచి ఒక్క కిలోమీటర్ల దూరంలోనే ఉంది. సురానా వన్ జీరో వన్ బిల్డింగ్లోని గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది మంది అజ్మేరా ఫ్యాషన్ మన షాప్ పేరు. వచ్చేయండి డైరెక్ట్గా. ఇప్పుడు
అన్న మన దగ్గర జిమ్ ఫ్రాక్స్ ఉంటాయా అన్న?
జిమ్మిచూ ఉన్నాయి, ఆర్గంజా ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మన దగ్గర. వన్ స్టాప్ డెస్టినేషన్ అన్నాను కదా, అందుకే మన దగ్గర అన్నీ ఉంటాయి. ఇది చూడండి, మనం కలెక్షన్ గురించి మాట్లాడితే గాజీ సిల్క్ అన్నాను కదా, సాఫ్ట్ సిల్క్లోని సిరోస్కి వర్క్లోని ఐటమ్ చూడండి చాలా బాగుంటాయి. ఇవన్నీ ఫెస్టివల్ వేర్, ఫెస్టివల్లోని చాలా సెల్ అవుతాయి పార్టీ వేర్ ఐటమ్స్ ఇవి చాలా బాగుంటాయి. ఇవన్నీ పట్టుకెళ్ళి మీరు ఏవి కాకపోయినా fifty to sixty percent margin పెట్టుకొని ఈ ఫెస్టివల్ సీజన్లోని మీరు ధమాకా చేసుకొని ఈజీగా మీరు అమ్ముకోవచ్చు, ఇవన్నీ సెల్ చేసుకోవచ్చు ఈజీగా ఇంట్లో కూర్చొని. మీది ఒకవేళ షాప్ ఉంటే షాప్లో పెట్టుకొని అయినా ఈజీగా ఒక కౌంటర్ పెట్టుకొని ప్రీమియం సారీస్ ఇవన్నీ చాలా బాగుంటాయి. మనకు వచ్చేసి మంది వచ్చేసి ఈ కౌంటర్లోని ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట. చూడండి ఇవన్నీ వివిన్ వర్క్లోని చాలా బాగుంటాయి. ఇవన్నీ కాన్సెప్ట్ టిష్యూ టిష్యూ ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని, టిష్యూ సిల్క్లోనే చాలా బాగుంటాయి చూడండి. ఎంబ్రాయిడరీ మల్టీలోని మొత్తం సీక్వెన్స్ అనమాట. చూడండి సారీ ఓపెన్ చేసి నేను చూపిస్తాను చూడండి, సారీ చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్ ఐటమ్ ఇది.
వివింగ్ వర్క్ అయింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రింట్ అవ్వలేదు, ప్రింట్ ఓడదనమాట, వివింగ్ అయింది. మీరు మొత్తం చూసుకోవచ్చు. ఇవన్నీ పట్టుకెళ్ళి మీరు fifty to sixty percent margin పెట్టుకోవచ్చు. ఇంకా మీరు బనారసి బనారసి అంటూ ఉంటాం కదా, మన దగ్గర సిల్క్లోని ప్రతి స్టేట్లో నడిచే ప్రోడక్ట్ ఏంటంటే అది మన సిల్క్ సారీస్ అనమాట. మన ఆంధ్ర తెలంగాణలోనే కాదు, యూపీ బీహార్ వాళ్ళు కూడా చాలా తీసుకువెళ్తారు ఇవన్నీ ప్రోడక్ట్స్. చూడండి, ఇవి లో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఐడియాస్ అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఇవన్నీ కలెక్షన్స్ మీరు పట్టుకెళ్ళి ఒక్క ఇన్స్టాగ్రామ్లోనైనా వాట్సాప్లో అయినా స్టోరీస్ పెట్టుకొని అయినా సరే ఇవన్నీ మీరు సెల్ చేసుకోవచ్చు ఈజీగా.
అన్న లో ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ ఐడియా చెప్పవా
Fifty to sixty percent margin చెప్పాను, మన దగ్గర థర్టీ పర్సెంట్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. Thirty percent to hundred percent వరకు పెట్టుకుంటారు. అది డిపెండ్ అవుతుంది మీ ఏరియా మీద, మీ ఏరియాలోని మీ కస్టమర్స్ ఎలాంటి వాళ్ళు ఉన్నారు దాని మీద డిపెండ్ అవుతుంది అనమాట. చూడొచ్చు, ఇవి కలెక్షన్ బనారసీలో చెప్పాను కదా, బనారసీ సాడీ ఇది చాలా బాగుంటుంది చూడండి. వీవింగ్ మొత్తం వీవింగ్ వర్క్లో అయింది సారీ, హెవీ వర్క్లోనే వస్తుంది. దీని పళ్ళు కూడా చాలా బాగుంటుంది చూడండి. కొంగు అంటారు కదా దీన్ని, దీని కొంగు చూడండి ఒకసారి చూడండి. మొత్తం వర్క్లోని వీవింగ్ వర్క్ ఇది కూడా. కలర్ కూడా లైట్ కలర్లోని పెస్టల్ కలర్ అంటారు, లట్కన్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి సారీ. ఇవన్నీ పట్టుకెళ్ళి ఈజీగా మీరు సెల్, ఇవన్నీ ఎట్ ఏ టైంలో అమ్ముడయ్యే ఐటమ్స్ అనమాట. ఇవి పెట్టుకుంటే ఈజీగా కస్టమర్ తీసుకొనే పోతాడు.
అన్న? రెడ్ సారీ చూపించావా అన్న?
రెడ్ సాడీ, రెడ్ కలర్ మీకు కావాలంటే రెడ్ కలర్లోని సారీ చూడండి. ఇలా బ్యాక్ ప్యాకింగ్లో కూడా మంది సారీస్ వస్తాయి, ఇలా క్యాటలాగ్ వస్తాయి. మేము సింగిల్ పీస్ ఇవ్వం, సింగిల్ పీస్ కోసం మీరు ఫోన్ చేయకండి, మెసేజ్ చేయొద్దు. ఏ పీస్ అయితే మీకు నచ్చిందో అదే పీసు మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ షాట్ తీసి ఆ నంబర్లో పెట్టండి. మళ్ళీ మీకు నేను నంబర్ చెప్తున్నాను, నంబర్ నోట్ చేసుకోండి. నంబర్లో మీరు మెసేజ్ పెట్టండి, లేకపోతే కాల్ చేయండి, ఇప్పుడే డైరెక్ట్గా చేయండి, వీళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇచ్చేస్తారనమాట. చూడండి, సాడీకి వచ్చేస్తే చిన్న చిన్న బుట్టీస్తోని ఎంత బాగుందో సాడీ చూడండి, రెడ్ కలర్లోని.
అన్న దీని ప్రైస్ చెప్పవా అన్న?
ప్రైస్ అయితే నేను చెప్పలేను. ప్రైస్ ఎందుకు చెప్పలేనంటే మీ కస్టమర్స్ కూడా మా లైవ్ చూస్తూనే ఉంటారు ఇప్పుడు, అందుకే నేను ప్రైస్ రివీల్ చేయలేను. ప్రైస్ మీకు కావాలంటే ఈ నంబర్కి ఇప్పుడే మీరు కాంటాక్ట్ అవ్వండి. నంబర్ నేను చదువుతున్నా nine three one three eight zero five seven zero six. ఈ నంబర్కి ఇప్పుడే మీరు కాంటాక్ట్ చేయండి, మెసేజ్ చేయండి, లేకపోతే కాల్ చేయండి. ప్రైస్తో పాటు మీకు కలర్ సెలెక్షన్, కలర్ చార్ట్ ఏదైతే ఉంటుందో మొత్తం పీడిఎఫ్ మీకు పంపిస్తారనమాట. చూడండి, చిన్న చిన్న బుట్టీస్లో చాలా బాగుంటాయి ఇవిను, వివిన్ అయింది మొత్తం.
అన్న ఇంట్లో ఒక ఆర్డర్ పెట్టొచ్చా అన్న?
ఇంట్లో కూర్చొని ఈజీగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మినిమం బడ్జెట్ వచ్చేసి మన దగ్గర only and only twenty five thousand నుంచి మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఇంట్లో కూర్చొని అయితే ఇంట్లోని, లేదు మీ షాప్ ఉందంటే షాప్లో కూడా మీరు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్కి వచ్చేస్తే చూడండి, ఇలా మనకు క్యాటలాగ్ కూడా వస్తుంది. క్యాటలాగ్ కూడా ఇలా వస్తే మీ కస్టమర్కి ఈజీగా చూపించుకొని మీరు సెల్ చేసుకోవచ్చు. మీకు దీని ఫొటోస్ కావాలి, పీడిఎఫ్ కావాలంటే ఆ నంబర్కి మీరు నంబర్ పెట్టాను కదా, మీకు మళ్ళీ నేను చెప్తున్నాను, ఈ నంబర్ నోట్ చేసుకొని ఈ నంబర్కి మీరు ఇప్పుడే మెసేజ్గా కాల్ చేయండి బేగా. ఇంకో కలెక్షన్ చూపిస్తాను, మన ఆంధ్రాలో బాగా నడిచే కలెక్షన్ ఇది చూడండి, కలంకారీ బాగా ఎవర్ గ్రీన్ ప్రోడక్ట్ అనమాట. చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి ఇవన్నీ ఐటమ్స్. ఒకసారి చూపిస్తాను నేను కెమెరాలోని చూడండి. ఇవన్నీ వర్క్లోని వివింగ్ వర్క్ అయింది ఇది కూడా సరే చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ ఐటమ్స్. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి ఒక్క ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు దివాళీ సెలబ్రేషన్స్ ఉన్నాయి, మనది ఫెస్టివల్స్ ఉన్నాయి, ముందుకు మన సంక్రాంతి వస్తుంది, మన మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇప్పుడే ఇవన్నీ కలెక్షన్స్ మీరు పెట్టుకొని ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టుకొని మీరు స్టార్ట్ చేశారనుకోండి, ముందుకు వెళ్ళేసి ఈ సీజన్లో పీక్ సీజన్ కాబట్టి మీ షాప్ కూడా సెట్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర. ఇవి కలర్ చార్ట్, ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ మీకు కావాలంటే ఇప్పుడే మీరు ఆ నంబర్ నేను చెప్పాను కదా, నంబర్ మళ్ళీ నేను చూపించేస్తాను ఇంకొకసారి. ఈ నంబర్
అన్న కిరణ్ గారు హాయ్ చెప్తున్నారు మీకు. కిరణ్ గారు హాయ్ చెప్తున్నారు మీకు.
hi sir, hi, welcome to our live session. నేను మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, మీకు ఒకవేళ అజ్మేరా ఫ్యాషన్తో కలిసి మీకు ఒకవేళ బిజినెస్ చేయాలని అనుకుంటే ఈజీ అండ్ ఈజీ ఒక విధంగా నేను మీకు చెప్తాను. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా మాతో కలిసి మీరు బిజినెస్ చేసుకో. ఈ నంబర్ చూడండి, ఈ నంబర్ నోట్ చేసుకోండి, ఈ నంబర్కి కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి. నేను కలెక్షన్స్ మీకు చూపిస్తున్నా అదే స్క్రీన్ షాట్ పెట్టుకొని మీరు ఆ రేట్స్ కూడా మీరు కనుక్కోగలరు.
అన్న ఏ ట్రాన్స్పోర్ట్లో మాల్ వెళ్తుంది అన్న?
చూడండి, ట్రాన్స్పోర్ట్కి వచ్చేస్తే మన దగ్గర ట్రాన్స్పోర్ట్లో టూ ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి, నవత ఉంది, విఆర్ఎల్ ఉంది. ట్రాన్స్పోర్ట్లో ఈజీగా మీ దాకా వచ్చినంత వరకు పార్సల్ బాధ్యత మాదే. Minimum to minimum seven to eight days, ten డేస్లో మీ పార్సల్ మీ దాకా వచ్చేస్తుంది, అది గ్యారంటీ మాదే. చూడొచ్చు, ఇదొక ఐటమ్ చూడొచ్చు, రిచ్ లుక్ ఇచ్చే సాడీ. మీరు ఫంక్షన్స్లో వేసుకోండి, మ్యారేజ్కి వేసుకోండి, ఎప్పుడు వేసుకున్నా సరే చాలా బాగుంటుంది సాడీ. చూడండి ఒకసారి, పెస్టల్ కలర్లోని చాలా బాగుంటుంది చూడండి. వీవింగ్ అయింది మొత్తం, ఇది కూడాను టెసల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి ఈ సాడీలు, మొత్తం వీవింగ్ అయింది ఇది కూడా. ఇవన్నీ పట్టుకెళ్ళి మీరు ఈజీగా సెల్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లోనైనా వాట్సాప్లోనైనా మళ్ళీ మళ్ళీ వీడియోస్లో కూడా నా వీడియోస్లో నేను చెప్తూ ఉంటాను, స్టోరీ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో సోషల్ మీడియా చాలా ముందుకు వెళ్ళిపోయింది, మనం ఊహించలేము అంత ముందుకు వెళ్ళిపోయింది. కాబట్టి సోషల్ మీడియాని మీరు టార్గెట్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ పెట్టండి, లేకపోతే రీల్స్ చేయండి. ఇవన్నీ ఈజీగా ఇంట్లో కూర్చొని సెల్ చేయండి. లేదు మీరు జాబ్ చేస్తున్నారు, లేదన్నా నేను జాబ్ చేస్తున్నాను, నేను ఎలా చేయగలను బిజినెస్ అని, నా దగ్గర ఇంకో ఐడియా కూడా ఉంది. జాబ్ చేసుకొని చేసుకొని ఓ నైన్ టు ఫైవ్ జాబ్ చేసుకొని ఒక్క త్రీ టు ఫోర్ అవర్స్ మీరు బిజినెస్లో టైం స్పెండ్ చేశారు అనుకోండి, ఈజీగా మీరు చేసుకోవచ్చు అనమాట. Three to four hours only ఈజీగా మీరు స్పెండ్ చేయండి. దీని డీటెయిల్స్ అన్నీ తీయండి. ఇప్పుడే దీని స్క్రీన్ షాట్ తీసుకొని మా ఈ నంబర్కి మీరు ఫోకస్ చేస్తారు, మీ ఫో మెసేజ్ అయినా ఫోకస్ చేయండి, నంబర్కి మెసేజ్ అయినా కాల్ అయినా ఈ నంబర్కి చేయండి. ఇప్పుడే మీకు దీని డీటెయిల్స్ ఇస్తారు. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఒక్క ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీరు ఇన్వెస్ట్ చేశారనుకోండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్లోని ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు అనమాట పట్టుకెళ్ళి.
అన్న డైలీ వేర్ సారీ చూపించవా అన్న?
డైలీ వేర్ సారీస్ గురించి నేను ఈ వీడియో తేలేదు. ఎందుకు తెచ్చానంటే ఈ వీడియో నేను ప్రీమియం సారీస్ తెచ్చాను. మన ఇప్పుడు ఫెస్టివల్ సీజన్, ముందుకు మన వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కాబట్టి మీరు ఇవి తీసుకొని ఈజీగా మీరు పెట్టుకోవచ్చు. డైలీ వేర్ సారీస్లో నేను ఒక సీక్రెట్ చెప్తాను మీకు, నేను ఎవరికి చెప్పలేదు. సీక్రెట్ ఏంటంటే టూ ఫిఫ్టీ టు త్రీ హండ్రెడ్లో డైలీ వేర్ సారీస్ మనకు ఆల్రెడీ దొరుకుతాయి కాబట్టి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్లోని మనం ఎక్కువ మార్జిన్ మనం పెట్టుకోలేము కాబట్టి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ saris నేను చూపించను. ఇందులో ఏంటి మీకు ఇష్టం వచ్చినంత మార్జిన్ మీరు పెట్టుకోవచ్చు, ఎవరు గెస్ చేయలేరు కూడా. ఇవన్నీ హెవీ సారీస్ వస్తాయి చూడండి.
అన్న సింగిల్ పీస్ దొరుకుతుందా అన్న?
సింగిల్ పీస్ మా దగ్గర దొరకవు, నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను. సింగిల్ పీస్ కోసం మాకు ఫోన్ చేయకండి. ఇది ఒకవేళ మీకు నచ్చినట్టయితే only B to B business, మేము ఓన్లీ హోల్సేలర్స్, మేము ఓన్లీ ఎవరైతే హోల్సేల్ ఉందో వాళ్ళకే మేము ఇస్తాం కాబట్టి ఈ నెంబర్కి ఇప్పుడే మీరు కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఈ సాడీ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీయండి, నంబర్కి కాల్కి మెసేజ్ చేయండి. దీని ప్రైస్ ఎంతో, దీని కలర్ చార్ట్ ఏంటో అన్నీ మీకు చెప్తారు అందులోనే. ఇది చూ ఇది చాలా బాగుంటుంది. సిరోస్కిలోని ఫుల్ వర్క్ అయింది సాడీ మొత్తం, టెసల్స్ కూడా ఉన్నాయి, వీవింగ్ వర్క్లో అయింది మొత్తం. చూడండి, ఇవన్నీ వీవింగ్ అనమాట, ఇవన్నీ ప్రింట్ కాదు, ఇవన్నీ ఓడవు అనమాట. నేను అందుకే వీవింగ్ వర్క్ అంటే ఇవే. మేము క్వాలిటీలోని కాంప్రమైజ్ అవ్వం. అజ్మేరా ఫ్యాషన్కి మారు పేరు అనేది క్వాలిటీ అనమాట. మీరు గుర్తు పెట్టుకోండి ఈ మాట ఎప్పుడైనా సరే. ఇంకా మీకు కలెక్షన్స్ గురించి మాట్లాడితే ఇంకో కలెక్షన్ నేను చూపిస్తాను.
అన్న పింక్ కలర్ చూపెట్టండి అన్న, ఏరియాకి ఫేవరెట్ కలర్స్ అది.
పింక్ కలర్ కోసం చూపించాలంటే పింక్ కలర్ కూడా నేను చూపిస్తాను. ముందు బ్లూ కలర్ నేను చూపిస్తున్నాను. బ్లూ కలర్ చూడండి, సాఫ్ట్ సిల్క్లో మైసూరీ సిల్క్ అంటారు, చాలా బాగుంటుంది చూడండి. అసలు వర్క్ చూడండి, క్లాత్ చూడండి, క్లాత్ ఫీల్ నేను చేస్తున్నాను కాబట్టి నాకే తెలుసు, క్లాత్ చాలా బాగుంటుంది. మీరు లైవ్లో ఒకసారి విజిట్ చేయండి, వచ్చి విజిట్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది క్లాత్ ఫీల్ ఎలాగుందో ఒకసారి. అందుకంటే లైవ్లో ఒకసారి వచ్చేయండి, మీరు ఇక్కడికి వచ్చి విజిట్ చేశాక మీకే అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. ఇవి కూడా పూరా వీవింగ్ వర్క్లోనే అయింది, మొత్తం బార్డర్ ఇచ్చారు ఇక్కడ గ్రీన్ కలర్లోని, చాలా బాగుంటుంది ఇదిను. ఇది ఒకవేళ మీకు నచ్చినదైతే ఇప్పుడే స్క్రీన్ షాట్ పెట్టుకొని మా నంబర్కి, ఈ నంబర్కి మీరు మెసేజ్ అయినా కాల్ అయినా చేస్తే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తారు. ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉంది. ఇది చూడండి, మన సౌత్లో బాగా నడిచే కలెక్షన్స్ ఇవి. చూడండి దీని కొంగు చూడండి, చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్గానే ఉంది కొద్దిగా, కానీ ఇది మీరు ఒకసారి వాష్ చేశాక బాగా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటాయి ఇవి.
అన్న చిఫాన్ సార్ చూపెట్టారా?
షిఫాన్ సాడీ నేను చూపిస్తాను. షిఫాన్ సాడీ మెల్లమెల్లగానే అన్నీ మనం కవర్ చేద్దాం. చూడండి, ఇది చూడండి ఒకసారి, ఇది కూడా మైసూరీ సిల్క్లోని చాలా బాగుంటుంది. ఒకసారి ఇది చాలా చూడండి, ఇది చాలా బాగుంటుంది మీకు సాడీ. ఇది ఎలా తిప్పుతో అలా తిరుగుతుంది సాడీ, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అనేది మొత్తం లూజ్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది సాడీ. చూపించాను సరిగ్గా చూపించు మన వాళ్ళందరికీ. సీక్వెన్స్లోని ఫుల్లీ వర్క్ అయింది సాడీ. బ్లౌజ్ పీస్ చూడండి ఒకసారి, బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్న బుట్టీస్లోని బ్లౌజ్ పీస్ అయింది ఇది. మీకు ఇవి ఒకవేళ నచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ నేను చెప్పాను కదా, ఆ నంబర్కి మీరు మెసేజ్ అయినా కాల్ అయినా ఇప్పుడే చేయండి. చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఆ రేట్ ఎంతో, మీకు ప్రైస్ చార్ట్ అయితే అన్నీ మీకు అర్థమవుతుంది. అందులోని ప్రైస్ ఎంత ఉంటుంది, లేదు మాకు కలర్ చార్ట్ కావాలి, కలర్ చార్ట్ కూడా మీకు నేను చెప్తారనమాట. ఇది చూడండి ఒకసారి, ఈ సాడీ మొత్తం నేను ఓపెన్ చేస్తాను. దీన్ని ప్యాటర్నీ అంటారు. చూడండి సాడీ ఒకసారి చూడండి, చాలా నేను అదే అంటున్నాను, నేను కాస్ట్ చెప్పలేను.
అన్న కాస్ట్ చెప్పారా?
కాస్ట్ మీరు అడిగారంటే సారీ, నేను చెవులు పట్టుకుంటాను. కాస్ట్ పర్టికులర్ సారీ నేను చెప్పలేను. ఈ కౌంటర్ నుంచి నేను ఒక్కటిని రివీల్ చేస్తాను. Six hundred to seven hundred rupees నుంచి స్టార్ట్ అనమాట. నేను ఇంకేం చెప్పాలి చెప్పండి. ఇప్పుడే మీరు ఈ ప్రైస్ ఈ సారీ ఒకవేళ మీకు నచ్చినట్టు అయితే స్క్రీన్ షాట్ తీయండి. ఈ నంబర్కి మీరు కాల్ అయినా మెసేజ్ అయినా చేస్తే వీళ్ళు మీకు కాస్ట్తో పాటు ఏ కలర్ చార్ట్ ఉన్నాయి, ఎన్ని వస్తాయి పీసెస్ అన్నీ మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తారు. ఇప్పుడే మెసేజ్ ఇంకా కాల్ చేయండి. చూడండి అన్న, ఈ సారీ ఒకసారి ఫోకస్ చేయండి, మా వ్యూవర్స్ అందరు చూస్తారు, చాలా బాగుంటుంది. పేటనీలోని మహారాష్ట్రలోని రన్నింగ్ సాడీ, మహారాష్ట్రనే కాదు సిల్క్ సాడీ అనేది ప్రతి దగ్గర ఇండియాలో ప్రతి దగ్గర మంది నడిచే సాడీ ఇది. చూడండి ఒకసారి బార్డర్ చూడండి, ఇది చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, మొత్తం టోన్ టు టోన్లోని జరీ వర్క్ లైనింగ్స్ ఇచ్చేసి చాలా బాగుంటుంది చూడండి. బ్లౌజ్ పీస్ చూడండి, ఇది ఎంత యూనిక్గా ఉందో, డబల్ షేడ్లోని చాలా బాగుంటుంది ఐటమ్. ఈ ఐటమ్స్ మీరు మిస్ అవుతే మీరు ఇంకా ఫెస్టివల్ సీజన్లోని మిస్ అయినట్టే. మీ మీ కొట్లోని మీ షాప్లోని ఒకవేళ మీకు హడావిడి కావాలి, మా కస్టమర్ రష్ కావాలంటే ఈ కలెక్షన్స్ అన్ని మీరు పెట్టుకోవాల్సిందే. ఇది కూడా
అన్న వన్ ల్యాక్ లో బిజినెస్ స్టార్ట్ చేయొచ్చా అన్న?
వన్ ల్యాక్లోనే కాదు, మీరు ఒకవేళ షాప్ ఉందంటే టూ టు త్రీ ల్యాక్స్ పెట్టుకొని కలెక్షన్స్ అన్ని తీసుకెళ్ళి ఈజీగా బిజినెస్ చేయొచ్చు. లేదు మీరు ఇంట్లో నుంచి చేస్తున్నారంటే twenty five to thirty thousand మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఈజీగా చేశారనుకోండి, మొత్తం అన్నీ కవర్ అయిపోతాయి. వన్ ల్యాక్లో అయితే చాలా చాలా ప్రోడక్ట్స్ మంది కవర్ అవుతాయి. చూడండి ఇవి కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, బ్లూ మీద ఆరెంజ్ పిచ్చారు, గోల్డెన్ కలర్ జరీ, మైసూరీ సిల్క్లో సాఫ్ట్ ఐటమ్, మొత్తం సాఫ్ట్. నేను ఇప్పుడు బట్టలు ఫీల్ అవుతున్నాను కాబట్టి నాకు అర్థం అవుతుంది, అందుకే చెప్తున్నాను. ఒకసారి విజిట్ చేయండి మా దగ్గరకు వచ్చేసి. మీ సూరత్లో ప్రతి దగ్గరికి వెళ్ళి ఉంటారు, మా దగ్గరికి రాలేదు అనుకుంటే ఒక్కసారి రండి, ఒక్కసారి మీకే అర్థం అవుతుంది మా దగ్గర రేంజ్ ఎంతని స్టార్ట్ అవుతుందో.
అన్ని ఇవన్నీ ప్రైసెస్ చెప్తే బాగుండు కదన్న.
అన్ని ప్రైజెస్ అయితే నేను చెప్పలేను, నేను అదే అంటున్నాను, ప్రైజెస్ అంటూ నేను రివీల్ చేయలేను. ఎందుకంటే ఈ లైవ్లోని మీ కస్టమర్స్ కూడా మా లైవ్ చూస్తూ ఉంటారు. ఒకవేళ నేను ప్రైస్ చెప్పానంటే మీకు మార్జిన్ పెట్టడానికి బాగా ఇబ్బంది అవుతుంది, అందుకని ప్రైస్ చెప్పట్లేదు. ప్రైస్ మీకు కావాలనుకుంటే ప్రైస్ ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నంబర్కి మీరు మళ్ళీ వాట్సాప్ అయినా కాల్ అయినా బే చేయండి. వీళ్ళు ప్రైజెస్తో పాటు మొత్తం పీడిఎఫ్ మీకు ఇస్తారు. మా దగ్గర అన్ని కలెక్షన్స్ మేము కవర్ చేసాం. చూడండి ఇది ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్. మీ సాడీ ఓపెన్ చేయమంటే సాడీ కూడా నేను ఓపెన్ చేస్తాను, ఉండండి. చూడండి సాడీ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, క్వాంటి క్వాలిటీకి వచ్చేస్తే క్వాలిటీ మారుపేరు Ajmera Fashion. చూడ మొత్తం గోల్డెన్ కలర్లోని బార్డర్ చూడండి, హెవీగా ఉంటుంది మొత్తం. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు, పీకాక్ విత్ చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చి చాలా క్రియేషన్ చూడండి ఒకసారి. మా క్రియేషన్ అనేది, మా క్వాలిటీ అనేది ఎవరు ఇవ్వలేరు. బ్లౌజ్ పీస్ కూడా చాలా హెవీగా ఉంటుంది, మొత్తం వర్క్లోనే ఇచ్చారు, చాలా బాగుంటాయి ఇవన్నీ సారీస్. మీరు ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని ఇప్పుడే పెట్టండి, మీకు ఎట్ ఏ టైంలో మీకు వాళ్ళు రిప్లై ఇస్తారు. ఇది ఒక ఐటమ్ ఉంది, ఇది పెట్టనీలోని, ఇది కూడా బాగుంటుంది. చూడండి ఒకసారి ఐటమ్ చూడండి.
జార్జెట్ సారీస్ ఉన్నాయా అన్న?
జార్జెట్లో కూడా ఉన్నాయి, ఇది జా జార్జెట్ ఫ్యాబ్రికే, ఇది చాలా బాగుంటుంది చూడండి. వర్క్ చూడండి ఒకసారి, సిరోస్కిలోని మొత్తం వర్క్ అయింది, హెవీ సాడీ ఇది. జార్జెట్లోని సాఫ్ట్ సిల్క్లోని హెవీ సాడీ ఇది, చాలా బాగుంటుంది ఇది. మీకు పార్టీ వేర్ ఐటమ్స్ కావాలన్నారుగా, పార్టీ వేర్ ఐటమ్స్లోని పార్టీ వేర్ ఐటమ్స్ ఇది చూడండి, మొత్తం సిరోస్కిలోని ఫుల్ వర్క్లోని. ఇది సాడీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ సాడీ చూడండి, సాడీ చూడండి, మొత్తం వర్క్లోని బార్డర్లోని సింపుల్ సాడీ, బార్డర్లో ఓన్లీ వర్క్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అని మాట్లాడితే కలర్స్ మా దగ్గర మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఒక్క బండల్లోని ఫోర్ పీస్ రావచ్చు, ఫైవ్ పీస్ రావచ్చు. మీకు ఒకవేళ పర్టికులర్ సాడీ మీకు ప్రైస్ కావాలంటే ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆ నంబర్కి మీరు మెసేజ్ అయినా ఫోన్ అయినా చేస్తే వాళ్ళు మీకు చెప్తారు. ఇది బార్డర్ చూడండి, ఇది బ్లౌజ్ పీస్ది. ఈ నంబర్కి మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడే మెసేజ్ అయినా కాల్ అయినా పెట్టండి, వాళ్ళు మీకు ఏ సాడీ మీకు రేట్స్ కావాలో అన్నీ వాళ్ళు మీకు చెప్తారు.
ఆర్గంజాలో చూపించావా అన్న?
ఆర్గంజాలో చూపిస్తాను. ఈ క్యాట్లాగ్ ముందు చూపించండి. క్యాట్లాగ్లోని మన దగ్గర క్యాట్లాగ్ ఇలాగ వస్తుంది.
ఫైవ్ పీసెస్ ఉంటే ఫైవ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, అన్నీ వేరు వేరుగా వస్తాయి, చాలా బాగుంటాయి. క్యాటలాగ్ సారీస్ అనేది మీకు ఎలాగో తెలుసు, క్యాటలాగ్ సారీస్ అనేది ఎవర్ గ్రీన్ సారీస్, పెట్టిన వెంటనే పోతాయి. మీకు సాడీ చూపించినాకలే క్యాటలాగ్ చూపించి మీ కస్టమర్కి ఈజీగా తీసుకుపోతారు వాళ్ళు. ఇంకోటి చూపిస్తాను చూడండి, బాక్స్ ప్యాకింగ్లో చాలా బాగుంటుంది. పింక్ కలర్ అన్నారు కదా మీరు, పింక్ చూపిస్తాను, పింక్లో చూడండి, చూడండి ఐటమ్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. దీనిది ఒకసారి మీకు ఒకవేళ రేట్ కావాలంటే ఇప్పుడే స్క్రీన్ షాట్ తీయండి దీనిది. ఇప్పుడు ఆ నంబర్కి నేను చెప్పాను కదా, ఈ నంబర్కి మెసేజ్ అయినా కాల్ అయినా బే చేయండి. చూ nine three one three eight zero five seven zero six ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే మెసేజ్ కాల్ చేయండి, మీరు ఇప్పుడే వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. చూడండి ఐటమ్కి వస్తే సాడీ చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి వర్క్ చూడండి, కొంగు వర్క్ చూడండి, మొత్తం ఫుల్లీ వర్క్లోని బనారసీ టైప్లో ఇచ్చారు. చాలా బాగుంటాయి ఇవన్నీ ఐటమ్స్. ఇవన్నీ ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి మన దగ్గర. ఇలా బాక్స్ లోన్ క్యాటలాగ్ వస్తుంది, ఇంకా ఇలా బాక్స్ వస్తుంది. బాక్స్ చూసే కస్టమర్ తీసుకుపోతాడు అనమాట. అలాంటి సారీస్ మన దగ్గర. మన దగ్గర ప్రెజెంటేషన్కి తక్కువ లేదు, ప్రెజెంటేషన్ బాగా ఇస్తారు. ఇంకొక బాక్స్ గురించి మనం మాట్లాడితే ట్రే ప్యాకింగ్లో వస్తుంది, ఇలా ఇలా ట్రేలో వస్తుంది. సాడీ కూడా హెవీగా ఉంటుంది, చాలా క్యూట్ సాడీ ఇది కూడా. కలర్ చూస్తే కలర్ ఇంకా బాగుంటుంది చూడ, వైన్ కలర్లో చూడండి ఒకసారి ఎంత బాగుందో సాడీ.
అన్న బిజినెస్ కోసం ఆర్డర్ చేయాలంటే విజిట్ చేయాలా లేదా ఆన్లైన్ కూడా పర్చేజ్ చేయొచ్చా అన్న?
ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నేను అదే అంటున్నాను, ఒకవేళ మీకు ఈ సాడీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి ఈ నంబర్కి మీరు ఫోన్ అయినా మెసేజ్ అయినా చేశారనుకోండి, ఆన్లైన్ నుంచి మీరు ఇంట్లో కూర్చొని మీరు ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో కూర్చొని మీ ఆర్డర్ మీ దాకా వచ్చేస్తుంది. పార్సల్ సెవెన్ టు ఎయిట్ డేస్లోనే వచ్చేస్తుంది మీ దాకా. Only and only twenty five thousand నుంచి ఇన్వెస్ట్ చేసుకొని మీరు ఇలాంటి సారీస్ తీసుకువెళ్ళచ్చు. చూడండి సారీ చూడండి ఒకసారి, సారీ చూడండి, దాని బార్డర్ చూడండి ఒకసారి. వైన్ కలర్లో ఎంత పర్ఫెక్ట్గా ఉందో sari, beautiful and elegant sari ఇది. చాలా బాగుంటాయి ఇవన్నీ. పార్టీ వేరు, లేకపోతే మన వెడ్డింగ్ వస్తుంది, వెడ్డింగ్కి సంక్రాంతి వస్తుంది, ఇవన్నీ ఐటమ్స్ తీసుకెళ్ళి మీరు హెవీ మార్జిన్ పెట్టుకోవచ్చు. ఈ సారీస్లో మీరు హెవీ పెట్టుకోవచ్చు, డైలీ వేర్ సారీస్లో మీరు హెవీ పెట్టుకోలేరు. ఎందుకంటే అందరికీ తెలుసు డైలీ వేర్ సారీస్ అనేది max to max three hundred five hundred లోపల ఫినిష్ అయిపోద్ది. ఇవన్నీ పట్టుకెళ్ళి మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ మూడు వేలు అయినా సరే మీరు పట్టుకెళ్ళి ఆరు వేలు దాకా మీరు అమ్ముకోవచ్చు. అలాంటి సారీస్ ఇవన్నీ. చూడండి బార్డర్ చూడండి, బ్లౌజ్లోకి వచ్చేస్తే ఇలా వస్తాయి డిజైన్, చిన్న చిన్న బుట్టీస్లో చాలా బాగుంటాయి ఇవన్నీ.
కుర్తీస్ ఉన్నాయా అన్న?
కుర్తీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. కుర్తీస్ కుర్తీస్ ఒకవేళ మీకు కావాలంటే కుర్తీస్ లైవ్ నేను వేరే ఒకటి నేను తీసుకొస్తాను, దానికోసం మనం వేరే లైవ్ చేద్దాం కుర్తీస్కి. ఇంకోటి వచ్చేస్తే చూడండి, ఇలా ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. రెడ్ సాడీ వస్తుంది చూడండి, సిరోస్కిలోని ఫుల్లీ చూడండి, సిరోస్కిలోని ఫుల్లీ వర్క్ అయింది, చాలా బాగుంటుంది సాడీ. మొత్తం గోల్డెన్ జరీలోని రెడ్ కలర్ ఇచ్చారు, సిరోస్కిలోని fully work.
Cash on delivery ఉందా అన్న?
క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర లేదు. మీకు ఒకవేళ ఆర్డర్ కావాలనుకుంటే మీరు అడ్వాన్స్ పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి పార్సల్ వెళ్తుంది, మీకు టూ టు త్రీ డేస్లో బిల్టీ ఇస్తారు మీకు. ఎవరితోనైతే ఆన్లైన్ సేల్స్ ఎగ్జిక్యూటివ్తో మీరు మాట్లాడారో వాళ్ళు మీకు బిల్టీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇదే నంబరు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ నంబర్ సేవ్ చేసుకోండి, లేకపోతే రాసుకోండి ఎక్కడైనా సరే. దీంట్లోనే మీరు మెసేజ్ అయినా కాల్ అయినా ఈజీగా చేయొచ్చు.
అన్న మీరు Direct ప్రైస్ ఎంత చెప్పట్లేదా అన్న?
Direct ప్రైస్ నేను ఎందుకు చెప్పట్లేదు అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాను మీకు, మళ్ళీ నా ఇంకోసారి నేను మీకు చెప్తాను.
మీ కస్టమర్స్ అనేది మా లైవ్ చూస్తూ ఉంటారు. మీరు వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని అంటారు, అజ్మీరా వాళ్ళు ఈ ప్రైస్ చెప్పారు, మీరెందుకు ఇంత హెవీ ప్రైస్ చెప్తున్నారు? మీరు మార్జిన్ పెట్టుకోవడానికి మీకే కొద్దిగా కష్టం అవుతారు కాబట్టి మేము డైరెక్ట్ ప్రైస్ మేము చెప్పలేము. చూడండి సాడీ చూడండి, దీని క్యాటలాగ్ చూడండి, క్యాటలాగ్ చూడండి, చాలా బాగుంటాయి. ఫుల్లీ వర్క్లోనే వస్తుంది. ఈ సాడీ నేను ఓపెన్ చేయలేను. ఈ సాడీ ఒకవేళ మీకు డీటెయిల్స్ కావాలంటే ఇప్పుడే ఫోటో తీసుకొని మాకు ఆ నంబర్కి పెట్టండి. నంబర్ మళ్ళీ నేను చెప్తాను మీకు ఒకసారి, nine three one three eight zero five seven zero six. ఈ నంబర్కి మీరు ఇప్పుడే మెసేజ్ అయినా కాల్ అయినా చేయండి. వాళ్ళు మీకు ఏ సాడీ మీకు ప్రైస్ కావాలో లేక దాని క్యాటలాగ్ కావాలో దాని కలర్ కాంబినేషన్ కావాలంటే అన్నీ మీకు చెప్తారు.
రెడీమేడ్ సూట్ చూపించన్న.
రెడీమేడ్ సూట్ అనేది లైవ్ ఇప్పుడు లేదు, నేను ఓన్లీ ప్రీమియం సారీస్ అయితే తెచ్చాను. రెడీమేడ్ సూట్ గురించి మీరు నన్ను అడగండి. రెడీమేడ్ సూట్ లైవ్ అనేది నేను ఇంకోసారి నేను తీసుకొస్తాను వచ్చే వారం అయినా ఎప్పుడైనా, అప్పుడు మనం కలుద్దాం. మీకు ఒక్క బాక్స్ చూపిస్తాను, ఒక్క బాక్స్ ప్యాకింగ్ లాస్ట్ ఐటమ్ ఇది మంది. బాక్స్ ప్యాకింగ్ చూడండి, చాలా బాగుంటుంది సాడీ చూడండి, పింక్ కలర్లోని ఎవర్ గ్రీన్ ప్రోడక్ట్, బనారసి టైప్లో వస్తుంది. ఓపెన్ కూడా చూసి నేను నీకు చూపిస్తాను చూడండి ఒకసారి సాడీ చూడండి. సాడీ అనేది చాలా బాగుంటుంది. ప్రీమియం రిచ్ లుక్ సారీస్ అంటారు కదా, ఇవన్నీ వేసుకొని వెళ్తే సెంటర్ ఆఫ్ ఎక్స్ట్రా అట్రాక్షన్ అనమాట, ఎక్కడికి వెళ్ళినా సరే చాలా బాగుంటాయి.
ఇవన్నీ స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్న?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనదే six ninety nine, seven ninety nine, ఒక్క థౌజండ్ లోపల ఇవన్నీ చూసుకోవచ్చు. థౌజండ్ తర్వాత థౌజండ్ లోపల అన్ని కలెక్షన్ నేను మిక్స్ చేసి నేను మీకు చూపించాను కాబట్టి స్టార్టింగ్ ప్రైస్ అనేది సిక్స్ నైంటీ నైన్ అనమాట ఈ కౌంటర్లో నుంచి. ఈ లైవ్ మీకు నచ్చే ఉంటుంది. ఒకవేళ నెక్స్ట్ నేను ఏ లైవ్ తేవాలో నాకు ఇప్పుడు కమెంట్స్లో మీరు బే చెప్పండి. నెక్స్ట్ ఆ లైవ్లో నేను మళ్ళీ కలుస్తాను. అంతవరకు నా ఈ పేజ్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఈ లైవ్కి మీరు లైక్ షేర్ చేయండి. అంతవరకు ఉంటానైతే. హ్యాపీ దసరా, నమస్కారం. డన్.
चार सौ लोग आए पता है।
అయితే.